అధిదేవతా.
దమ్మాయిగూడ మున్సిపాలిటీ పరిధిలో ఇందిరమ్మ ఇందిరానగర్ కాలనీలో మరి రేణుక ఎల్లమ్మ ప్రతిష్టాపన వ్యవస్థాపకుడు మరి వంశరాజ్ మల్లేష్ అన్నకి, అలాగే మీ అందరు తెలుసు మన టిఆర్ నైన్ వ్యవస్థాపకుడు రమేష్ అనే ఆధ్వర్యంలో మరి మన కౌన్సిలర్ రామారావు గారు, బక్రుద్దీన్ మంగల్పూర్ వెంకటేశ్వర ఆధ్వర్యంలో మన ఆధ్వర్యంలో గుడి ఈరోజు మరి ఎంతో అంగరంగ వైభవంగా పూజలు అందుకొని మరి తొందరలో కూడా ప్రతిష్టాపన జరుగుతుంది. కాబట్టి అందరికీ కాలనీ ఇందిరానగర్ వాసులందరికీ ప్రజలందరికీ కూడా మంచి జరగాలి. అలాగే మా దమ్మాయిగూడ మున్సిపాలిటీ మంచి జరగాలని కోరుకుంటూ మరి అమ్మవారు కూడా రాబోయే రోజులలో మన తెలంగాణ రాష్ట్రంపై దమ్మాయిగూడ రాష్ట్రం దమ్మాయిగూడ మున్సిపాలిటీపై మరి కరుణ చూపి మంచి జరగాలి, ఇక్కడ ఉన్న ప్రజలందరూ మంచి జరగాలని కోరుకుంటున్నాం. నమస్తే అందరికీ.
అధ్యక్షులు అధ్యక్షులు.
అరే మర్చిపోయినా కనుకన్నా మన నూతన ఎలక్టెడ్ అధ్యక్షుడైనటువంటి మల్లేశన్ ఆధ్వర్యంలో ఎలక్షన్ జరిగింది మొన్న. మరి ఏం పేరు యాకే గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
యాకే యాకే.
ఈరోజు దమ్మాయిగూడ మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి ఇందిరానగర్ కాలనీలో రేణుక ఎల్లమ్మ విగ్రహ.